देखो एकदम डायरोस रोस पा मैंने उसको 那个新的那个可以。大宝，你这。 అందరికీ నమస్కారం నా పేరు మురుగన్ మా ఊరు సొంతూరు కృష్ణగిరి పక్కల బరుగూరు నేను ఇక్కడ బతుక్కునేదాని కోసం వచ్చినాను పొలంనేరికి నేను దాదాపు వచ్చి ఇరవై రెండేళ్ళు అయింది ఇరవై రెండేళ్ళు అయినాక పద్దెనిమిది ఏళ్ళు ఏళ్ళ ముందు గంటా ఊరికి వచ్చినాను పద్దెనిమిది సంవత్సరాలు గంటా ఊరిలో ఉన్నాను నాకు ఈ గుడి పన్నెండు పదమూడేళ్ళ ముందు నాకు ఈ గుడి తెలుసు అన్నవాళ్ళంతా నేను అప్పుడు బేకరీ పెట్టుకున్నాను అన్నవాళ్ళు మేమంతా ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము ఆ రోజే పది పదమూడేళ్ళ ముందే నేను చెప్పినాను నా మనకి తెలిసిన వాళ్ళు ఉండారు బయట పోతాంనా డొనేషన్ చేసుకొస్తాము దీన్ని ఏదో మన ఊరి కోసం మనం అభివృద్ధి చేస్తాంనా నేను చెప్పినాము అన్న సరే అని చెప్పినాడు ఏదో నన్ను నేను కొంచెం ఎక్కువ లాస్ అయిపోయిన వల్ల నేను ఈ ఊరు లేకుండా బయట వెళ్ళిపోయినాను కానీ ఆ రోజు పోయినప్పుడు నేను మొక్కుని పోయినా బయట నుంచి మా ఇది నేను నీకు చేస్తామని చెప్పినాను నేనే చేయాలా నాకు అవకాశం ఏం చెప్పి నేను మొక్కొని పోయినాను బయట పోయినాను కష్టపడినాను ఏదో అమ్మ తీయాలా ఏదో నేను సంపాదించుకున్నాను బాగుంది సంపాదించి ఏదో నేను ఇల్లు వాళ్ళు నాకేం కావాలో నేను చేసుకుని నీళ్ళు అమ్మకు నేను పది రూపాయలు సంపాదించిన అమ్మకు రెండు రూపాయలు పెట్టినాను నేను ఎనిమిది రూపాయలు పెట్టుకున్నాను మా ఫ్రెండ్స్ సహకార సహకారంతో తమిళనాడు కర్ణాటక కేరళలో వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళకి నేను అడిగినాను ఇలా గుడి కడతానని ఏదో నీ వాళ్ళకి అడిగి మీరు సహకరించండి ఇవ్వండి అంటే వాళ్ళు ముందు వచ్చి అందరూ ఇచ్చినారు సహకరిచ్చినారు సహకరిచ్చినారు కాబట్టి నేను ఇంత ఇది చేసేదానికి అయితేంది నేనేమి నేను సొంత డబ్బులతో అయితే నేనైతే చేయలేదు చాలా మంది ఇంతలు వేస్తూ ఉన్నారు సొంత డబ్బులతో చేస్తూ ఉన్నారు ఎడ్ నుంచి వస్తా ఏం వస్తుంది అనేసి సొంత డబ్బులతో అంతే చేయలేదు ప్రతి ఒక్కరు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ మా ఫ్రెండ్స్లో ఉన్నారు అందరూ సహకరించినాము మేము ఈ ఊరు సర్కుల్ ఇంద్రమ్మ కాలనీ నుంచి కూడా వాళ్ళ వల్ల అయింది నూరు కానీ ఐదు ఐదు వందలు కానీ ఇన్నూరు కానీ వాళ్ళ వల్ల అయింది డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చినారు డొనేషన్ బుక్ డొనేషన్ పోయి బుక్ ఎత్తుకొని రాసుకొని వచ్చి అన్నీ చేసుకొని చేస్తా ఉన్నాము మేము తప్పుదారులు వచ్చే అమ్మని వచ్చి ఇచ్చేసేదానికైతే ముందుగా అది రాలేదు దీని మీద ఎవరు మీరు తప్పుగా ఏమీ అనుకోవద్దండి అమ్మకు సేవలు చేయాలా సేవ చేయాలనేసి మా కంపెనీ నెంబర్లు అందరూ ముందటి వేసుకొని అమ్మ కోసం సేవ చేయాలని అందరూ తిరుగుతా ఉన్నాము అందరూ బాధపడతాము ఏదో మనము ఈ చానా గలీజ్గా ఉన్నింది రెండేళ్ళ ముందు అయితే చానా గలీజుగా ఉన్నింది అంతా ఈడే గలీజ్ గలీజ్ చేస్తా అన్నారు సరే గుడి ఉంది అమ్మకు బందోబస్తు చేయాలనేసి అందరూ ముందు ముందడుగు వేసుకొని అప్పో సపో చేసి అందరూ చేస్తా ఉన్నాము అందరూ అప్పులు చేసినారు చేయొచ్చు వాళ్ళ వల్ల ఆయన సాయం కమిటీ నెంబర్లు కూడా వాళ్ళ వల్ల ఆయన సాయం వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు అప్పులు చేసినాము చేస్తూ ఉన్నాము సొంత డబ్బులు తగితే మాత్రము ఖచ్చితంగా చేయలేదు ఎవరు తప్పుదైతే పట్టించుదండి మేము అలాంటి వాళ్ళు కాదు పేరు మార్కొండయ్యం ప్రెస్ డెంట్ దాదాపుగా ఇరవై సంవత్సరాల సంవత్సరాలుగా నుంచి కన్వర్సిస్తున్నాము అప్పటి నుంచి కూడా మాకు గుడి కట్టాలా ఇక్కడ అందరూ భక్తులు అడిగిన దానివల్ల మేము ప్రతి ఒక్కరి దగ్గర పది రూపాయల కాడ నుంచి డొనేషన్ వసూలు చేసి గత పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ మేము గుడి కట్టుకొని జాతర జరుపుకుంటున్నాము ఇప్పుడు ప్రతి ఒక్కరు గుడికి వస్తున్నారు పది రూపాయలు సాయం చేస్తున్నారు దాతలు బియ్యము పప్పు ఆయిలు ఇస్తున్నారు ఇంకా కూడా ఇయాలని కోరుకుంటున్నాము దీన్ని ఇరవై పర్సెంట్ నుండి అరవై పర్సెంట్ వరకు వీడియో మిత్రుల సాయంతో పబ్లిసిటీ చేసి మాకు అన్నీ అందేలాగా చేస్తున్నారు వాళ్ళు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా కమిటీ సభ్యులకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మురుగన్న గారు నేను ఉన్నాను మీ వెనకాల మీ అందరూ ముందుకు ఉండండి అందరూ కలిసి చేద్దామంటే చేసుకుంటూ ఇంతవరకు ఇలా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం ఇంకా ఉండే భక్తులు కూడా ముందుకు వచ్చి మాకు సాయం చేయాలని అందరిని పోరే శ్రీ యోగి సాధారామ స్వామి తమిళనాడుల ద్వారా నానే చైర్మన్ మురుగన్న ఫ్రెండే இருப்பதைக்காரமாக கோயிலுக்கு வந்து நாங்கள் அடிக்கடி வந்து பார்ப்போம் பார்க்கும்போது ரொம்ப பால் மாதிரி இருந்தது கோயில் டெவலப் பண்ணணுன்னு சொல்லிட்டு பேசிட்டு இருக்கும்போது சரி செய்யலாம்னு சொல்லிட்டு நானும் வந்து தமிழ்நாட்டில் இருந்து எனக்கு தெரிஞ்ச நண்பர்கள் மூலமாக ஒரு பத்து லட்ச ரூபா வரைக்கும் நாங்கள் வந்து டொனேஷன் பண்ணி இது டெவலப்மெண்ட்டுக்காக கொடுத்துருக்குறோம் இது அமாவாசை வந்து உற்சவம் நடக்குது பௌர்ணமியில் வந்து ஊஞ்சல் சேவை வந்து செய்கிறோம் சிறப்பாக இந்த கோயிலுக்கு வந்து பார்த்திங்கன்னா சுயம்பு மாதிரி இந்த கோயிலில் பவர் இருக்குது இதில் வந்து பார்த்திங்கன்னா நாக ச சம்பந்தமான பிரச்சனைகள் திருமண தோஷம் இந்த மாதிரி பிரச்சனைகளெல்லாம் வந்து இந்த கோயிலில் வந்து தீருது இதனால் வந்து மக்களுக்கு வந்து அதிகமான ஒரு இப்போ நீர்ப்பு ஈர்ப்பு வந்து அதிகமாக இருக்குது அதனால் ஜனங்கள் வந்து அதிகமாக வந்து சாமி வந்து தரிசனம் பண்ணுறதுக்கு இப்போ வராங்க அது ரொம்ப சந்தோஷமாக இருக்குது இதுக்கு மூல காரணம் வந்து நம்ம முருகன் தான் இதுக்கு வந்து காரணம் அவர் தான் கங்கம்மா வந்து போயிருப்பாங்க అందరికీ నమస్కారం ఈడ అమావాస పౌర్ణమి మంగళవారం శుక్రవారం ప్రతి ఒక్క రోజు మంగళవారం శుక్రవారం అభిషేకం ఉంటుంది సెంట్రల్ ఎవరైనా అభిషేకం ఇస్తే కూడా అభిషేకం చేస్తాము అభిషేకం చేసే వాళ్ళు అందరూ దాతలు ముందుకొచ్చి భీముండలు కానీ పప్పు కానీ ప్రతి ఒక్కటి తీసిస్తారు ఇక్కడ అన్నదానం చేస్తాను గంటాపు బీసీ కాలనీలో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో అన్నదానం చేస్తున్నాము దాతలు సాయం చేసినారు స్టార్టింగ్ మేము ఒక ఐదు మూటలు స్టార్ట్ చేసినాము ఈరోజు ఒక నూరు మూట్ల వరకు మాకు దాతలు వచ్చి ముందుకు వచ్చి సాయం చేసినారు ప్రతి ఒక్కరు సాయం కావాలనేసి ఈ అన్నదానం అన్నదానం చేసేదానికి ప్రతి ఒక్కరు వలైన సాయం చేయాలనేసి అదే మరి మేము కౌంటి తరఫున కోరుకుంటాము శ్రీమాత్రే నమ ఈ తిరుపతి గంగమ్మ దేవస్థానము గంటా ఊరు బీసీ కాలనీలో వెలిసినటువంటి తిరుపతి గంగమ్మ దేవి దేవస్థానము ఈ మారమ్మ దేవస్థానము పూర్వం కంటే ఈ సంవత్సరము తండోపతండాలుగా భక్తాదులు కానీ మహిళా భక్తులు కానీ ప్రతి మంగళవారం కానీ ప్రతి శుక్రవారం కానీ ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమి రోజు కానీ భక్తాదులు విశేషంగా వస్తున్నారు బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది ఇక్కడ రోజురోజు పూజలు కూడా బాగా విశేషంగా జరుగుతూ ఉన్నాయి కావున భక్తాదులందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము ప్రతి మంగళవారం రోజు ఉదయము సాయంకాలము ఆరాధన అన్న ప్రసాద వినియోగము జరుగుతుంది ప్రతి శుక్రవారము అలానే ఉదయం ఆరాధన అన్న ప్రసాదము సాయంత్రం ఆరాధన అన్న ప్రసాదము అంతా జరుగుతుంది విశేషంగా జరుగుతుంది పౌర్ణమి రోజు విశేషంగా అమావాస్య రోజు విశేషముగా ఉత్సవం కూడా జరుగుతూ ఉంది కావున దినదినంగా అభివృద్ధి జరుగుతుంది ఈ గంటా ఊరు బీసీ కాలనీలో ఉన్నటువంటి పురవీధులన్నిటినీ లాగా జరుగుతూ ఉంది కావున భ భక్తాదులు గ్రామ ఉత్సవంలో కూడా బాగా పాల్గొని ఉత్సాహంగా పాల్గొంటున్నారు కావున ఈ తిరుపతి గంగమ్మ దేవస్థానం దినదిన అభివృద్ధి జరుగుతున్నందుకు అభివృద్ధి చేస్తున్నటువంటి మన చైర్మన్ గారికి మురుగన్ గారికి వారి యొక్క స్నేహితులు సన్నిహితులు వారి కమిటీ సభ్యులు మన స్వామివారు అందరూ బాగా సహకారం చేస్తున్నారు పూజలు చేసేదానికి పూజలకి ఏమి వస్తువులు కానీ అలంకార సామాగ్రి కానీ పుష్పాల అలంకరణకు కావలసినటువంటి పుష్పాలు కానీ విశేషంగా తెప్పిస్తున్నారు మురుగన్నగారు బాగా విశేషంగా చేపిస్తున్నారు వారికి ధన్యవాదాలు ఆ అమ్మవారు ఎల్లవేళలో వారికి వెంట ఉండి వారి యొక్క ఎదుగుదలకు అమ్మవారు ఎంతో వెనకాల ఉండి ప్రోత్సాహం కలిగిస్తున్నటువంటి సందర్భంగా ఉంది ఇక్కడ అమ్మవారే అన్న వెనకాల నుండి నడిపిస్తున్నట్లు ఉన్నది ఈ గుడి యొక్క పూర్వం స్థితి కంటే ఇప్పుడు చాలా దేదీప్యమానంగా గుడి అభివృద్ధి జరుగుతూ ఉంది కావున భక్తాదుల సహకారము పురప్రజల యొక్క సహకారము చాలా బాగుంది అందరూ తండో తండాలుగా వస్తున్నారు అన్నగారు విశేషంగా అన్ని సేవలు చేపిస్తున్నారు దీనికి అన్నగారికి ధన్యవాదాలు స్వా అమ్మవారి కృప ఎళ్ళవలలో అన్నకు ఉండాలని కోరుకుంటున్నాం